హాయ్ అండి, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి చాలా మంచి బడ్జెట్లో ప్రైమ్ ఏరియాలో 100 ఫీట్ రోడ్ దగ్గరలో ఒక సైటు సేల్కి వచ్చింది, vuda LRS. ఇది ఎక్కడ ఏంటనేది డీటెయిల్గా చెప్పడానికి ముందు మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని పెట్టుకోండి. నేను చేసే ప్రతి ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ అయినా, ఓపెన్ సైట్ అయినా, ఇన్వెస్ట్మెంట్కైనా, మీకు కొనాలన్నా అమ్మాలనుకున్నా సరే నా ద్వారా మీకు యాక్సెస్ అనేది లభిస్తుంది. అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి దయచేసి. అది దానికి ఎటువంటి ఛార్జెస్ ఉండవు. ఫస్ట్ ఆ పని చేయండి. తర్వాత ఇప్పుడు మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఇది LRS plot అండి. మంచి సైజు, 29-40 సైజు, 129 గజాలు. ఒక ఇల్లు కట్టుకోవడానికి చక్కగా మంచి అనుకూలంగా ఉన్న స్థలము. ఫ్రంట్ చూసుకుంటే 33 ఫీట్ రోడ్ అనమాట. vuda LRS, LRS అనబోడికి equal to vuda అని అంటాము. vuda regulation ప్రకారం వెళ్ళిపోతుంది అనమాట. అంటే జనరల్గా అయితే పంచాయతీ నామ్స్ ప్రకారం పంచాయతీ సైట్కి 14% కన్స్ట్రక్షన్ మనం పే చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. అలాంటిది vuda LRS అనబోడికి మనకి 7%, 7.5% అలాగా మీకు ఛార్జెస్ అనేవి అప్లికబుల్ అవుతాయి. అంటే సగానికి సగం తగ్గిపోతున్నట్టు. నెక్స్ట్ ఈ 130 గజాలు వీళ్ళు 32 లక్షలు అడుగుతున్నారు వీళ్ళు. ఇది కూడా LRS కాబట్టి అక్కడైతే జనరల్గా రేట్ అనేది ఉంది. 129 గజాలు ఫైనల్గా మనము వాళ్ళు అడగడం అయితే మనము చెప్పడము 30 లక్షలు ఫైనల్గా అడుగుతూ ఉన్నారు. 32 చెప్తున్నారు, 30 లక్షలు అడుగుతూ ఉన్నారు. మీరు కనుక ఈ సైట్ నిజంగా ఇంట్రెస్ట్ ఉండి మీరు కావాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే సంప్రదించండి. చూడండి, అది సైటు డాక్యుమెంట్, అది 29-40 సైజు, సౌత్ ఫేసింగ్ అనమాట. LRS plot. Site మీద కూడా మీకు లోన్ వస్తుంది. సైట్ మీద కావాలంటే కూడా కన్స్ట్రక్షన్ కూడా లోన్ వస్తుంది. ఎటువంటి ఇష్యూస్ లేవు. క్లియర్ టైటిల్, డాక్యుమెంటేషను. ఇది దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 4 నుంచి సబ్బవరం వెళ్ళే రోడ్లో మనకి వెదిలరులో వస్తుందన్నమాట. దువ్వాడ ఆనుకుని వెదిలరు వస్తుంది. ఈ ఇల్లు కాడి నుంచి, సారీ, ఈ సైట్ కాడి నుంచి మీకు 2.5 కిలోమీటర్ వస్తుంది ప్లాట్ఫామ్ 4 రైల్వే స్టేషన్కి. సో అదనమాట 29-40 సౌత్ ఫేసింగ్ ప్లాటు, vuda LRS. రెడీగా ఇల్లు కట్టేసుకోవచ్చు, చుట్టూ ఇల్లే. ఇదంతా నేను కనుక తీసి పెడితే ఏజెంట్లు రాంగ్ రూట్లో వెళ్ళి మమ్మకు ఇబ్బంది పెడుతున్నారనే ఉద్దేశంతో మొత్తం తీయలేదు చుట్టూ అంతా కూడా. సో నేను సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి, దాని ప్రకారం నేను సైట్ విజిట్ ప్లాన్ చేపిస్తాను. అదేవిధంగా పూర్తి వివరాలకు నన్ను సంప్రదించండి. మన ఛానల్లో మన కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి షేర్ చేయండి. గంట సింబల్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Thank you, thank you very much.